అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తునామములో మీ అందరికీ శుభములు. బాగున్నారా? కొంతమంది ప్రార్థనా వసతులు కోరారు. ప్రియ దేవుని బిడ్డలారా, చివరిలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పక మీ గురించి ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా చేయలేదనుకోవద్దు. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాం. దేవుని ప్రజలారా, తప్పక మీ కొరకై ప్రార్థన చేస్తాం. రండి, ఈ సమయంలో హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న నేటి వాగ్దానాన్ని చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనంలో చివరి భాగం చదువుతున్నాను. నేను నీకు సంతానము కలుగజేయుదును. ఇది దావీదు గారికి దేవుడిస్తున్న వాగ్దానం. ఎందుకంటే తనకున్న ఆశను బట్టి, తనకున్న కోరికను బట్టి దేవుడు తనకిస్తున్న వాగ్దానం అని చెప్పాలి. ఎందుకంటే తను అనుకున్నాడు, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగర్లో ఉన్నాను, మరి దేవుని మందసం డేరాలో ఉంది, మరి తప్పకుండా మందిరంగా కట్టించాలి అన్న ఒక చిన్న ఆశ తన జీవితంలో. నిజంగా చెప్పాలంటే నాతానును పిలిపించడం, నాతానుతో మాట్లాడడం, చివరికి నీకు తోచినదంతయు చేయము, దేవుడు నీకు తోడై ఉన్నాడు అనితే ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడించడం, ఇవన్నీ మనం చూస్తాం. సరే, ఏదేమైనప్పటికీ దేవుని ప్రజలారా, మనకున్న కొన్ని మంచి కోరికలు కొన్ని మంచి ఫలితాలను కూడా ఇస్తాయి. రాబోయే తరానికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా కూడా మారే అవకాశం ఉంది. మనం చేసే చిన్న పొరపాట్లు, చిన్న అవిధేయతలు, ఇది చిన్నదే కొంచెమే అనుకుంటాం, కానీ అవి చాలా ప్రమాదంగా మారే అవకాశం ఉంది. కనుక మనం చాలా జాగ్రత్త పడడం ముఖ్యం. కాబట్టి ఇక్కడ <clears throat> దావీదు గారికి దేవుడు సంతానము ఇస్తానని చెప్తున్నాడు. అది ఎలాంటి సంతానం? నిజంగా ఒక్కొక్కటిగా దేవుడు ఈ అధ్యాయంలో మాట్లాడుతూ వస్తున్నాడు. దావీదు గారు మీకు తోడై ఉన్నానని చెప్తూ 9వ వచనంలో, నీవు పోవు చోట్నల నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ ఎదుట నిలువకుండా నిర్మూలము చేసి లోకంలోనే గనులైన వారి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను. అంటే గనులకు లేని పేరు దేవుడు గొర్రెలు కాసుకునేటువంటి దావీదు గారికి దేవుడు ఇచ్చాడు. అంటే ఇది ఆయన దయా వాత్సల్యం అని చెప్పాలి.
మనకి ఎన్ని వెనకాల తోకలున్నా దేవుని దయలేంది ఘనత అనేది రాదు. ఎందుకంటే నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని బైబిల్ చెప్తుంది. కానీ తను తాను ఘనపరుచుకున్నవారు తమ యొక్క పేరు కోసం కట్టడాలు కట్టిన వారు ఉన్నారు, పేరు కోసం ఏదేదో చేసిన వారు ఉన్నారు. కానీ దేవుని గొప్పతనాన్ని, దేవుని కొరకు బతకాలని ఆశ కలిగిన వారిని, దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టుగా ఉండాలని, జీవితకాలమంతా దేవుని మందిరమే నా జీవితాన్ని అంకితం అన్నట్టుగా అంత మంచి ఆలోచన కలిగిన వారు తక్కువ మంది. సరే, ఏదేమైనప్పటికీ లోకంలో గనులు కలుగుజే పేరు దావీదు గారికి దేవుడు చక్కగా ఇచ్చాడు. అందుకే అక్కడ 8వ వచనం ఉంది, కాబట్టి నీవు నా సేవకుడు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్లోని తీసి ఇశ్రాయేలీయులను నా జనుల మీద అధిపతిగా నియమించి తిని. వింటున్నారా? అంటే దావీదు గారిని దేవుడు ఏం చేశాడో చెప్తున్నాడు, ఏం చేయబోతున్నా కూడా చెప్తున్నాడు, భవిష్యత్తు విషయాలు కూడా చెప్పబోతున్నాడు. అర్థమవుతుందా? తన గతాన్ని చెప్తున్నాడు, తన భవిష్యత్తును కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన గతము మన భవిష్యత్తు అంతా కూడా దేవుని దగ్గర ఉంది. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన రెక్కల కింద ఉండగలిగితే మన స్థితిగతులన్నీ మారిపోతాయి. మన జీవితాలన్నీ కూడా దేవుని కృపలో సమస్తాన్ని కూడా దేవుడు మార్చడానికి సమర్థుడు. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ చెప్తున్నాడు, నేను నీకు సంతానము కలుగు చేయుదును. ఎందుకు ఈ సంతానం అంటే ఆయన కోరికను తీర్చడానికి. ఆయన చేతులు రక్తంతో ఉన్నాయి, ఆయన కట్టడానికి వీలు పడదు పరిశుద్ధ మందిరం. కనుక ఇప్పుడు ఆయన కోరికను తీర్చడానికి, రాబోయే తరాలకు ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు సొలొమోను అనేటువంటి వ్యక్తిని దేవుడు పుట్టించబోతున్నాడు. నా ప్రియ సహోదరులారా, సంతానం కలుగజేస్తానని చెప్పి అక్కడికి ఊరుకోలేదు. కానీ 12వ వచనం చదువుతున్నా, వినండి. నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భం నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. చూడండి ఎంత మంచి మాట చెప్తున్నాడు. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనము నేను నిత్యముగా స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. ప్రియమైన వార్లారా, కనుక ఆ సంతతిని దేవుడు దీవించబోతున్నాడు అనే విషయాన్ని కూడా చెప్తున్నాడు. అర్థమైంది? అతన్ని దేవుడు స్థిరపరచబోతున్నాడు, అతని ద్వారా దేవుడు మందిరం కట్టించబోతున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, మనకేం కావాలో, మనకు ఎవరుంటే క్షేమమో, దేవుని సన్నిధిలో మనం ఉండగలిగితే, దేవుని కొరకు బ్రతకాలని ఆశ ఉంటే రాబోయే తరాలను దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. హన్న మందిరానికి వస్తూ పోతూ ఉండేది. హన్నా ద్వారా చూడండి, ఒక మంచి ప్రవక్తను దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఆమెకున్న ఆశ అది. ఏలీ కుమారులకు ఆ ఆశ లేదు. కాబట్టి దేవుని మందిరాన్ని పాడు చేశారు, కానీ దేవుని మందిరాన్ని కట్టే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. పాడు చేయడమే వాళ్ళ ఆలోచన అంతా కూడా. కాబట్టి మన ఆలోచనలు, మన విధానాలు, మన తలంపులు అన్నీ కూడా దేవుని చిత్తములో ఉంటే, దేవునికి అనుకూలంగా. చాలాసార్లు దావీదు గారి గురించి ఏం రాస్తుందంటే, దేవునికి అనుకూలంగా ఉన్నవాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినవాడు, దేవుని ఉద్దేశములు ఎరిగినవాడు అని బైబిల్ మనము ఎన్నోసార్లు అపోస్తల కార్యం 13లో కూడా. కాబట్టి దేవుడు కోరుకునినవాడు. కనుక ఇట్లా దేవుని ప్రజలారా, దేవుని నామ ఘనత కొరకు నువ్వు ఎంత ముందుకు అడిగేస్తే అంతగా ప్రభు నిన్ను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఇష్టపడతాడు ఆయన చిత్తములో. కనుక ఇక్కడ చూడండి, అతని సంతానాన్ని, దావీదు గారి సంతానాన్ని దేవుడు ఆయన నామ ఘనత కొరకు వాడుకుంటున్నాడన్న విషయం మనకు అర్థమవుతుంది. రాబోయే తరాలు, మరి మనము, మన పిల్లలు, మన సంతానం కూడా. కాబట్టి దేవుని నామ ఘనత కొరకు ఏదో ఒకటి చేయాలి. ఆయన నామ ఘనత, ఏదో పుట్టాము చచ్చాము కాదు, తిన్నాము తిరిగాము కాదు, ఆయన నామ ఘనత కొరకు ఏదైనా ఒకటి చేయగలగాలి. కాబట్టి ఈ భూమి మీద పుట్టాము అంటే ఆయన నామ ఘనత నిమిత్తమే ఉన్నాం. ఘనత నిమిత్తమైన పాత్రలుగా ఉండి ఆయన కొరకు మనం ఆయన ద్రాక్ష తోటలో పని చేయాలి. కనుక దావీదు గారి సంతానం, సంతతిని దేవుడు ఎంతగా ఎంతగా దీవించబోతున్నాడు. ముందుగానే దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దాన ప్రతిఫలాలు తర్వాత బత్షెబాకు సొలొమోను పుట్టడం, సొలొమోను తన కుమారులందరిలో కల్లా ప్రత్యేకంగా ఉండటం, అందుకే అతనికి ఒక పేరు, సొలొమోనుకు మరొక పేరు యెదిద్యా అని. యెదిద్యా అంటే అర్థం ఏంటంటే యెహోవాకు ప్రియుడు అని అర్థం. కాబట్టి దేవునికి ప్రియమైన వాడుగా జీవించాడు. నిజమే, సొలొమోను దేవునికి ప్రియమైన వాడుగా జీవించాడు. అది 12వ అధ్యాయంలో మనం చూస్తాం. 12వ అధ్యాయము నేను చదువుతాను, ఒకసారి వినండి. <clears throat> 24 నుంచి చదువుతున్నాను. తర్వాత దావీదు తన భార్యను బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యెహోవా అతన్ని ప్రేమించి నాతానును ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదిద్యా అని అతనికి పేరు పెట్టెను. కాబట్టి సొలొమోను అనేది తండ్రి పెట్టిన పేరు, యెదిద్యా అనేది ప్రవక్త పెట్టిన పేరు దేవుని ద్వారా. అంటే యెదిద్యా అంటే అర్థం ఏంటంటే యెహోవాకు ప్రియమైన వాడు అని అర్థం. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, దేవునికి ప్రియమైన బిడ్డలు మన కుటుంబాల్లో ఉండే ఎంత మంచిది. ఈరోజు ప్రియమైన పిల్లలు ఉన్నారా? ఏ ఇంట్లో చూసినా ఉన్నారా? రక్షణ పొందిన వారు ఉన్నారా? మారుమనసు పొంది దేవుని పరిచర్య చేస్తున్న పిల్లలు ఉన్నారా? ప్రార్థన చేయండి. ప్రభువా, ఆయన ఒకసారి మా ఇంటికి ఒక దైవ సేవకుడు వచ్చాడు. ఉదయకాలం కుటుంబ ప్రార్థన కూర్చున్నాం. అప్పటికి మాకు సంతానం పుట్టలేదు. నాకు ఒక పాప. ఉదయకాలం కూర్చున్నాం, మా దినపాఠం చదువుతూ ఉన్నాం. దినపాఠం ఏంటంటే ఇదే సమూయేలు గ్రంథమే, సమూయేలు మొదటి గ్రంథం చదువుతూ ఉన్నాం. ఎందుకంటే గతంలో నాకు ఒక చింత ఉండేది. ఏంటంటే మరి నేను నా వివాహానికి వెళ్ళేటప్పుడు నిర్గమకాండం 20వ అధ్యాయంలో చదివాను. గతంలో విన్నాను, కొంచెం ఇబ్బంది, మరి సంతానం ఉండదేమో అన్నట్టుగా నాకు ఎందుకు అనుమానం వచ్చిందనమాట. తర్వాత గొడ్డుది కడుపు దిగబడింది ఉండదని నిర్గమకాండం 23లో చూస్తానులే కానీ సరే, ఉదయకాలం దైవసేవకుడు వచ్చాడు, మరి మేము కూర్చొని ఉన్నాం. ఇక కుటుంబ ప్రార్థనలో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథం, క్షమించండి, మొదటి గ్రంథం 2వ అధ్యాయం చదువుతూ ఉన్నాం. అది మా దినపాఠం. కుటుంబ ప్రార్థనలో 35వ వచనం చదివాడు, 35, 36. తర్వాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచన బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును, అతనికి నేను నమ్మకమైన సంతానమును పుట్టింతును. చూడండి, అతనికి నేను నమ్మకమైన సంతానమును పుట్టింతును. అది చెప్పి దైవసేవకుడు ప్రార్థన చేశాడు. నీకు సంతానం పుట్టబోతుందని చెప్పాడు. ఒకటే మాట. అది ఎలాంటి సంతానం అంటే నమ్మకమైన సంతానం. దేవుడు ఒక నెల తర్వాతే సహోదరి కన్సీవ్ అవుతూ వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే దేవుడు తన ప్రణాళికలు ఎన్నో ఉంటాయి. మనకు ఏది అవసరమో, ఏది శ్రేష్టమైందో, ఏది మంచిదో దేవుడు ఇస్తాడు. కొంత ఆలస్యం అవ్వచ్చు కొన్నిసార్లు, ఎందుకంటే కనిపెట్టుకొని ఉండాలి. అందుకే బైబిల్ ఏం చెప్తుందో, బైబిల్ అంతా చూడండి, కనిపెట్టుకొనుట, కనిపెట్టుకొనుట, ఎదురు చూడడం, ఎదురు చూసేవారు నూతన బలం. యెషయా గ్రంథంలో ఒక మాట చదువుతాను చూడండి నేను. ఎందుకంటే దేవుడు తన కొరకు కనిపెట్టుకున్న వారి నిమిత్తము ఘనమైన కార్యాలు చేస్తాడు. అప్పటికప్పుడు కాదు, నేను ముగిస్తాను ఒక 2 నిమిషాల్లో. అప్పటికప్పుడు కాదు, తన కొరకు కనిపెట్టుకున్న వారి నిమిత్తం. యెషయా గ్రంథం 64వ అధ్యాయం, 64వ అధ్యాయము 4వ వచనం. తన కొరకు కనిపెట్టుకుని వాని విషయమై నువ్వు తప్ప తన కార్యమును సఫలం చేయ మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలంలో చూచి ఉండలేదు. అంటే కనిపెట్టుకుని వారి నిమిత్తము కాబట్టి కార్యాలు దేవుడే సఫలం చేస్తాడు.
నా ప్రియ సహోదరులారా, ఇప్పుడు దావీదు గారికి దేవుడు సంతానం ఇస్తున్నాడు. ఆ సంతానము ఘనమైందిగా దేవుడు చేయబోతున్నాడు. అట్లా ఉదయకాలం కూడా మాతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి నమ్మకమైన సంతానమును మీకు పుట్టింతునని చెప్పిన దేవుడు ఇక ఆలస్యమేం చేయలేదు. మనకే ఆ వాగ్దానాల మీద నమ్మకం ఉండదు కానీ, కాబట్టి దేవుడు నమ్మదగినవాడు, దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనకి ఏది కావాలో ఏది ఇవ్వాలో ఆయన సమస్తాన్ని దావీదుకు సంతానం అవసరం, మరి నీకేం అవసరమో అది ప్రభు ఇస్తాడు. ఈ భూమి మీద నీకేమి అవసరమో, ఏది కావాలో, ఏది దేవుని చిత్తమో అది ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మనం కూడా దావీదు వలె దేవుణ్ణి చక్కగా సేవిస్తూ పూజిస్తూ దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు, కాబట్టి దేవుడు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాడో చెప్తాడు. మేలుకరమైనవి, ఆశీర్వాదకరమైన మన జీవితంలోకి దేవుడు తీసుకుని వస్తాడు. అలా దేవుడు దావీదు గారిని తృప్తిపరిచాడు, ఆనందింపజేశాడు, ఆయన కోరికను తీర్చాడు. అట్లా మన జీవితంలో దేవుడు జరిగించుటకు దేవుడు కృప చూపునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ తలంపుల కొరకు స్తుతిస్తున్నాం. అవును ప్రభువా, నేను నీకు సంతానము కలుగజేయదనని చెప్పి మరి సొలొమోను అనగా యెదీద్యా గారిని ఇచ్చారు. మరి ఆయన ద్వారా మందిరాన్ని కట్టించారు. ఆయన ఘనమైనటువంటి నీ నామంలో ఘనముగా నిన్ను సేవించడానికి కొంత తప్పిపోయినప్పటికీ నీ తిరిగి సమకూర్చి మానవ కోటికి నీ యందు భయభక్తులే మూలమని చెప్పగలుగుతూ వచ్చాడు సొలొమోను గారు. సరే, ఏదేమైనప్పటికీ దేవా, నీ కొరకు ప్రయాసపడే సంతానాన్ని మీరు ఇచ్చారు. గతంలో ఉన్నవారి కంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తి సొలొమోను. కాబట్టి అలాంటి మంచి బిడ్డను మీరు దావీదు గారికి ఇచ్చారు. కాబట్టి ఎంతోమంది ఈ దినాల్లో కూడా ఆత్మ సంబంధమైన సంతానం లేదు, భౌతిక సంబంధమైన సంతానం లేదు. కాబట్టి వారి విషయంలో మీ కృప దయచేయండి. మరి అనేక మంది సంతానం లేక బాధపడుతున్నారు ప్రభువా. రాబోయే తరాలను పాలించేవారు జ్ఞానవంతులు, నీ నామ ఘనత కొరకు పనిచేసేవారు అవసరం ప్రభు. అలాంటి సంతానాన్ని పుట్టించండి. ఈరోజు నాయన భయంకరమైన నాయన సంతానము ఉంటుంది నాయన, రక్షణ పొందని వారు తయారవుతున్నారు నాయన. నీ దాసుల కుటుంబాల్లో, నీ ప్రజల కుటుంబాల్లో, విశ్వాస గృహాల్లో ప్రభు కనికరించండి, తొలగించండి, సహాయం చేయండి. మరి మంచి నమ్మకమైన సంతానాన్ని రాబోయే తరాలకు మీరు నాయన ప్రభా నా తండ్రి ఐశ్వర్యంగా మీరు ఇవ్వమని ప్రార్థన చేస్తూ మీ దయను కోరుతూ, ఎవరైతే అలాంటి కన్నీటిలో ఉన్నారు, ఎవరు ఏ అవసరతల నిమిత్తమై ఎదురు చూస్తున్నారో మీరు ఇచ్చే దేవుడు కనుక మీ చిత్తములో నాయన మీరు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తూ మీ దయను కోరుతూ, చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. చెల్లి ప్రెగ్నెంట్గా ఉంది, పుట్టబోయే బిడ్డ విషయంలో కూడా మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మంచి ఆరోగ్యంతో నింపండి.
అంత మాత్రమే కాదు ప్రభువా, ఇంకా మా ప్రియులు కూడా మల్లేశ్వరి తన కొరకు ప్రార్థన చేస్తున్నాను. తనకు కూడా మంచి ఆరోగ్యాన్ని, తన తల్లి కాళ్ళ నొప్పులతో బాధపడుతుంది, స్వస్థత దయచేయండి. ఇంకా నా ప్రభువా చాలామంది బిడ్డలు చెల్లి కేజీఆర్ కుటుంబాన్ని ఆదరించండి. నా చెల్లి రాధ తనకు కూడా సంతానం దయచేయండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులందరూ విజయరావు గారిని బట్టి, మనోహరరావు గారిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. వారిని కూడా దీవించి ఆస్వాదించమని ఈ విధంగా సార్వత్రిక సంఘం అంతరి కొరకై అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.